హలో మూవీ లవర్స్, నమస్తే. తెలుగు చిత్ర పరిశ్రమలో వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకుపోతున్న హీరోల్లో మాస్ మహారాజా మన రవితేజ అన్న ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి హిట్లు ఫ్లాపులను ఏమాత్రం ఆలోచించకుండా ప్రేక్షకులను అలరించాలి అనే ఉద్దేశంతో కంటిన్యూగా సినిమాలు చేసుకుంటూ తన రేంజ్ని పెంచేసుకొని, చెప్పాలంటే ప్రయత్నాలతో కానీ ఆలోచనతో కానీ క్యాజువల్గా ఉండే ఆ లైఫ్తో కానీ రవితేజ అన్న మనందరికీ నెక్స్ట్ లెవెల్ స్టార్, కష్టపడి పైకొచ్చిన వ్యక్తిగా మనందరికీ తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో రవితేజ అన్న కొన్ని సినిమాలు డిసప్పాయింట్ చేశాయి. ఆ సినిమాల గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది హిట్ అండి. మన రవన్నకి మంచి హిట్ పడాలి. సో దాని గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మన మాస్ మహారాజా రవితేజ ఈగల్ అనే సినిమాలో నటిస్తున్నారు. ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ జోనర్. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ దాదాపు పూర్తయిందట. మిగిలిన భాగాన్ని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి ఈ సినిమాని సంక్రాంతి బరిలో నిలపాలని కూడా చిత్ర యూనిట్ భావిస్తుందట. దీని తర్వాత గోపిచంద్ మలినేనితో సినిమా ప్రకటించినా అది అనుకోకుండా ఆగిపోయింది. అయితే గోపిచంద్ మలినేనితో చేయాల్సిన సినిమా క్యాన్సిల్ అవడంతో రవితేజ తన 74వ మూవీని స్టైలిష్ డైరెక్టర్ హరీష్ శంకర్తో చేయబోతున్నట్లు ప్రకటించారు. దీంతో ఆరంభంలోనే ఈ మూవీపై అంచనాలు భారీ స్థాయిలో ఏర్పడ్డాయి. అంతేకాదు, దీన్ని హిందీలో సూపర్ డూపర్ హిట్ అయిన రైడ్ మూవీకి రీమేక్గా తెరకెక్కిస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అయితే క్రేజీ కాంబినేషన్లో రాబోతున్న ఈ సినిమాకు సంబంధించి ఎన్నో రకాల ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో తాజాగా ఈ సినిమా టైటిల్ పోస్టర్ను చిత్ర యూనిట్ విడుదల చేసింది. దీనికి మిస్టర్ బచ్చన్ అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. ఈ పోస్టర్లో రవితేజ స్కూటర్పై కూర్చొని ఉండగా బ్యాక్గ్రౌండ్లో అమితాబ్ బచ్చన్ పోస్టర్ను ముఖం లేకుండా పెట్టారు. ఇక మాస్ మహారాజా రవితేజకు మన టాలీవుడ్లో మెగాస్టార్, ఇంకా బాలీవుడ్లో అమితాబ్ బచ్చన్ అంటే ఎంత ఇష్టమో మనం సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన కూడా ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు బాలీవుడ్లో తనకిష్టమైన హీరో, తన స్టార్ హీరో పేరుతోనే అతడు సినిమా చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. ఇక ఈ సినిమాకు సంబంధించి పూజా కార్యక్రమాలు కూడా నిన్నే జరిగాయి. అలాగే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మరికొద్ది రోజుల్లోనే ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. అయితే రవితేజ హరీష్ శంకర్ కాంబినేషన్లో రాబోతున్న మిస్టర్ బచ్చన్ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ ఇంకా వివేక్ కూచుబట్ల నిర్మిస్తున్నారు. దీనికి మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఆమె పోస్టర్ని కూడా విడుదల చేశారు. ఇక మన రవన్న అలాగే హరీష్ శంకర్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా అంటే మనకి మిరపకాయ గుర్తొస్తుందండి. మిరపకాయ బ్లాక్ బస్టర్ హిట్. పాటలు కానీ ఫైట్స్ కానీ కామెడీ కానీ ఆ సినిమాలో ఏది చెప్పుకున్నా అన్నీ హై లెవెల్లో ఉంటాయి. మరి చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ రవితేజ హరీష్ శంకర్ కాంబినేషన్లో ఈ మిస్టర్ బచ్చన్ రాబోతుందంటేనే ఇది బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అనుకోవాలి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే హరీష్ శంకర్ ఇంకా మన power star pawan kalyan గారి Ustaad Bhagat Singh సినిమా షూటింగ్ అయిపోయిందా, లేదా ఈ మిస్టర్ బచ్చన్ రవితేజ మూవీని ముందుగా రిలీజ్ చేస్తారా, లేదా మన పవన్ కళ్యాణ్ మూవీ ముందుగా వస్తుందా, ఆ షూటింగ్ పూర్తిగా అయిపోయిందా, ఈ విషయాలు ఏంది మనకి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఫ్యాన్స్లో కూడా కొంత గందరగోళం నెలకొంది. చూద్దాం, కొద్ది రోజుల్లోనే హరీష్ శంకర్ వీటన్నిటిపైన క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది.